Hello everyone, welcome back to our channel. మీకు నేను చూపించబోయే ఈ ప్రాజెక్ట్ మన SUNSIRI ప్రాజెక్ట్స్ వారి The Ridge project in Pamarru area. ముందుగా మన ప్రాజెక్ట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల నెక్స్ట్ టైం నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. మరిన్ని సిఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్స్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. The ridge ఈ ప్రాజెక్ట్ మన Pamarru ఏరియాలోని కురుమద్దాలి విలేజ్ ఫేసింగ్తో ఉందండి. హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హైవే నుంచి రైట్ సైడ్లో మన ఓల్డ్ బందర్ రోడ్ ఉంటుందండి. ఓల్డ్ బందర్ రోడ్ ఫేసింగ్తోనే మన ప్రాజెక్ట్ కూడా ఉంటుంది. లాస్ట్ టైం చేసిన వీడియోలో నేను మీకు ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ చెప్పాను అండ్ ఆ రూట్ కూడా నేను చూపించాను. మళ్ళీ ఈ వీడియో ఎందుకు తీసామంటే మన ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ అప్పటికి ఇప్పటికీ మీకు నేను చూపించడం కోసం వీడియో చేయడం జరిగిందండి. ఇది మన ఓల్డ్ బందర్ రోడ్డు. ఈ రోడ్లో మనం వెళ్తే కురుమద్దాలి విలేజ్ వస్తుందండి. హైవే నుంచి just two hundred meters distance ఉంటుందండి. ఈ రోడ్ స్ట్రైట్గా వెళ్తే మనకి Pamarru వస్తుందండి. పామర్రుకు వెళ్ళే ముందే మనకి కురుమద్దాలి విలేజ్ వస్తుంది. ఇది మన ప్రాజెక్ట్ లొకేషన్ అండి. మనం Pamarru వెళ్ళేటప్పుడు మనకి రైట్ సైడ్లోనే మన ప్రాజెక్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇది మన ప్రాజెక్ట్. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ మన ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది. మన ప్రాజెక్ట్ మొత్తం కూడా eighteen acres C R D A approved mega gated community project అండి ఇది. మన ప్రాజెక్ట్లో open plots and individual houses కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇదంతా మనకి హౌసింగ్ బ్లాక్ వస్తుందండి. ఇటు రైట్ సైడ్లో కురుమద్దాలి విలేజ్ ఫేసింగ్తో ప్లస్ హౌసెస్ ఆనుకుని ఉందండి మన ప్రాజెక్టు. ఇమీడియట్గా మనం దీనిలో ప్లాట్ తీసుకుంటే కన్స్ట్రక్షన్ చేసుకుని లివింగ్ కూడా ఉండొచ్చండి. మన బందర్ రోడ్లో వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంటుందండి. మంచి డ్రింకింగ్ వాటర్ అయితే దొరుకుతాయి. అండ్ ఎవ్రీ టెన్ మినిట్స్ కూడా మనకి VIJAYAWADA బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయండి, ఆర్టీసీ బస్సెస్. ఇంకా మన ప్రాజెక్ట్ ప్రైసింగ్ విషయానికి వస్తే ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి ten thousand five hundred ninety nine per square yard అండి. అండ్ వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి nine thousand nine hundred ninety nine rupees per square yard అండి. అండ్ నార్త్ ఈస్ట్ వచ్చేసి థౌజండ్ ఎక్స్ట్రా అండి. అండ్ అదర్ కార్నర్స్ వచ్చేసి five hundred extra. Corpus fund hundred per square yard ఉంటుంది.
ఇంత లో బడ్జెట్లో మన బందర్ రోడ్లో ఇంకా ఏ ప్రాజెక్టు లేదండి. మన SUNSIRI ప్రాజెక్ట్స్ వారు మాత్రమే మనకు అందుబాటు ధరలో అయితే ఈ ప్రాజెక్ట్ ఇచ్చారు. మన ప్రాజెక్ట్ నుంచి మచిలీపట్నం బీచ్కి థర్టీ మినిట్స్ అండి. అండ్ గన్నవరం ఎయిర్పోర్ట్కి థర్టీ మినిట్స్ పడుతుంది మన ప్రాజెక్ట్ నుంచి. అండ్ ప్రపోజ్డ్ ఓఆర్ఆర్కి ఫిఫ్టీన్ మినిట్స్ అండి మన ప్రాజెక్ట్ నుంచి. మచిలీపట్నం పోర్ట్కి థర్టీ మినిట్స్ అండి. బెల్ కంపెనీకి సిక్స్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి మన ప్రాజెక్ట్ నుంచి. అండ్ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ అండి. అండ్ ఎవ్రీ టెన్ మినిట్స్కి బస్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ విలేజ్ ఫేసింగ్ అండి ఈ project. Hundred percent C R D A approved project అండి మనది. And twenty four hours security ఉంటుంది. అండ్ ప్యూర్ డ్రింకింగ్ వాటర్ అయితే దొరుకుతాయండి మన ప్రాజెక్ట్లో. అండ్ ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుందండి. అండ్ మన ప్రాజెక్ట్ మొత్తం వచ్చేసి ఎంటైర్ కాంపౌండ్ వాల్ వచ్చేస్తుంది. And forty feet B T road వస్తుంది మెయిన్ రోడ్ వచ్చేసి. అండ్ సబ్ రోడ్స్ వచ్చేసి థర్టీ త్రీ బీటీ రోడ్స్ వస్తాయండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి మన ప్రాజెక్ట్కి. అండ్ ఎవ్రీ ప్లాట్కి వచ్చేసి నెంబర్ ప్లేట్ బోర్డ్స్ ఉంటాయండి. And water tap connection to each plot, అన్ని ప్లాట్స్కి వాటర్ ట్యాప్ కనెక్షన్ వచ్చేస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుంది. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే స్క్రీన్ మీద కనిపించే మొబైల్ నెంబర్స్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. Thank you for watching.
Hello everyone, welcome back to our channel M R Real Estate Vijayawada. మీకు నేను చూపించబోయే ఈ ప్రాజెక్ట్ మన శ్రీ భ్రమర హోమ్స్ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. శ్రీ భ్రమర హోమ్స్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మన ఆకునూరు ఏరియాలో ఉందండి. మన బందర్ రోడ్ నుంచి హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది అండ్ అవుటర్ రింగ్ రోడ్కి టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఆకునూరు విలేజ్ క్రాస్ చేసిన తర్వాత మన ప్రాజెక్ట్ వస్తుంది. ఈ project direct bus route facing project అండి. డైలీ ఎయిట్ బస్సెస్ వరకు సిటీ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయండి. ట్రాన్స్పోర్టేషన్కి ఏ ఇబ్బంది ఉండదు. ఈ ప్రాజెక్ట్ మన ఉయ్యూరు కంకిపాడుకి మిడిల్లో అయితే ఉంటుందండి. ప్రైమ్ లొకేషన్లో ఉంది and educational institutes and hospitals కూడా వెరీ నియర్లో ఉన్నాయి. ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ కూడా వెరీ స్టాండర్డ్గా ఉంటాయండి. అన్ని forty feet C C roads and children's playing park ఉంటుంది, ప్లాంట్ ఎవల్యూషన్ ఉంటుంది, ఎంటైర్ కాంపౌండ్ వాల్ ఉంటుంది, twenty four by seven security కూడా ఉంటుందండి. Hundred percent C R D A mega gated community project అండి ఇది. సిక్స్టీ పర్సెంట్ వరకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఈ ప్రాజెక్ట్లో individual houses and open plots అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఈ ప్రాజెక్ట్లో వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంత లో బడ్జెట్లో బందర్ రోడ్లో మనకి సిఆర్డి అప్పుడు ప్రాజెక్ట్ ఏది రాదండి. చాలా లో బడ్జెట్లో వస్తుంది మనకి ఈ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ సైట్ విజిట్ చేయాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపించే మొబైల్ నెంబర్స్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. సైట్ విజిట్ కూడా ఫ్రీ అండి, ఎటువంటి ఛార్జ్ ఉండదు. సిక్స్టీ పర్సెంట్ వరకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇంకా సిఆర్డి అప్రూవ్డ్ లేఅవుట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ విషయానికి వస్తే great entrance arch and entire compound wall, underground drainage system and underground electricity system and forty feet C C roads and avenue plantation, children's playing park and Mudra park, open theatre park and twenty four by seven security, hundred percent vastu ఉంటుంది. మనం బ్రోచర్లో ఏమైతే డెవలప్మెంట్స్ ఇచ్చామో హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ కంప్లీట్ చేస్తామండి మన ప్రాజెక్ట్లో. మన ప్రీవియస్ ప్రాజెక్ట్స్ అయితే మీరు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, మన డెవలప్మెంట్స్ ఏంటో మీకు అర్థమవుతుంది. సిక్స్టీ పర్సెంట్ వరకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఫ్యూచర్లో మంచి అప్రిసియేషన్ వాల్యూ అయితే వస్తుందండి. ఎగ్జాంపుల్, మన ప్రీవియస్ ప్రాజెక్ట్ తీసుకుంటే ప్యారడైజ్ ప్రాజెక్ట్ ఈడుపుగల్లులో ఉందండి. స్టార్టింగ్ మనం సేల్ చేసిన price sixteen thousand per square yard అండి. ప్రజెంట్ ఆ ప్రాజెక్ట్లో ఇప్పుడు twenty four thousand per square yard resale జరుగుతుంది. అంటే ఎయిట్ థౌజండ్ వరకు అప్రిసియేషన్ వాల్యూ పెరిగిందండి ఆ ప్రాజెక్ట్కి. సేమ్ ఈ ప్రాజెక్ట్ కూడా అంతే. ఇప్పుడు స్టార్టింగ్ మనం లో ప్రైస్కి ఇచ్చాము, ఫ్యూచర్లో దీనికి కూడా అప్రిసియేషన్ వాల్యూ అనేది పెరుగుతుంది. మన ప్రాజెక్ట్స్ బందర్ రోడ్లోనే కాదు, రాజధానిలో కూడా ఉన్నాయండి. ఇంకా మన ప్రాజెక్ట్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపించే మొబైల్ నెంబర్స్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. సైట్ విజిట్ చేయండి అండ్ బుక్ చేసుకోండి. Thank you for watching.
Hello everyone, welcome back to our channel. మీరు చూస్తున్నారు మన VIJAYAWADA సిటీలోని పోరంకి ఏరియాలో ఉన్న Regal City project phase one అండి. ఈ ప్రాజెక్ట్ మొత్తం forty acres mega gated community project అండి. మనం స్టార్టింగ్లో సేల్ చేసిన ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ అండి పర్ స్క్వేర్ యార్డ్. ప్రజెంట్ ఈ ప్రాజెక్ట్లో thirty five thousand per square yard resale జరుగుతుందండి. ఈ ప్రాజెక్ట్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయిందండి ఫేజ్ వన్. పోరంకి అనేది మన VIJAYAWADA సిటీకి హార్ట్ ఆఫ్ the city అండి. ఈ ప్రాజెక్ట్కి మన బందర్ రోడ్ నుంచి one and half K M distance ఉంటుందండి. అండ్ ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చేసి మన ప్రాజెక్ట్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తుంది.
ఈ ప్రాజెక్ట్ మనం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇచ్చామండి. అప్పుడు మనం సేల్ చేసింది twenty four thousand per square yard. ఇప్పుడు థర్టీ ఫైవ్ రీసేల్ జరుగుతుంది. అంటే ఎంత అప్రిసియేషన్ వాల్యూ దీనికి వచ్చిందో మీకు అర్థమయ్యే ఉంటుంది. టూ ఇయర్స్లోనే ఈ ప్రాజెక్ట్కి నైన్ థౌజండ్ అప్రిసియేషన్ వాల్యూ వచ్చిందండి. ఇంకా డెవలప్మెంట్స్ విషయానికి వస్తే శ్రీ భ్రమర అసలు కాంప్రమైజ్ అవ్వదండి. మంచి స్టాండర్డ్ డెవలప్మెంట్స్ అయితే ఇస్తుంది. ఇంత క్రేజ్ ఉన్న ఈ ప్రాజెక్ట్కి థర్టీ టూ ఎకర్స్ ఎక్స్టెన్షన్ రాబోతుందండి ఈ ప్రాజెక్ట్కి. ఫేజ్ టూ ఫేజ్ టూ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్ ఇస్తారని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి. అంతేకాదండి, మన వెంచర్ బ్యాక్ సైడ్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ శాంక్షన్ అయింది కాబట్టి ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి ప్లేసెస్లో మనకి ప్లాట్స్ అనేవి దొరకవండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే మొబైల్ నెంబర్స్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. Thank you for watching.
Hello everyone, welcome back to our channel. మీకు నేను చూపించబోయే ఈ ప్రాజెక్ట్ మన SUNSIRI ప్రాజెక్ట్స్ వారి మెడోస్ ప్రాజెక్ట్ ఇన్ గంగూరు. ఈ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది అండ్ రోడ్స్ ఫార్మేషన్ జరుగుతుంది. బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి కంకిపాడు వరకు మనకు సిటీగా ఫామ్ అయిపోయిందండి ఆల్రెడీ. మన గంగూరు అనేది మిడిల్ ఆఫ్ the సిటీలో ఉంది. అండ్ ఈ ప్రాజెక్ట్కి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో and other two three projects కూడా ఉన్నాయండి. అండ్ మన ఓల్డ్ ప్రాజెక్ట్ కూడా ఉంది. ఈ ప్రాజెక్ట్ చాలా రెసిడెన్షియల్గా ఉంటుంది అండ్ చాలా పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్తో ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్లో మనం open plots and individual houses sale చేసామండి. అండ్ ఇంకా చాలా లిమిటెడ్గా అయితే ఉన్నాయి దీంట్లో. ఈ ప్రాజెక్ట్ మన బందర్ రోడ్కి వన్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది అండ్ ఇన్నర్ రింగ్ రోడ్కి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్కి ముందు ముందు అప్రిసియేషన్ వాల్యూ పెరుగుతుంది అండ్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి డబుల్ ప్రాఫిట్స్ అయితే వస్తాయండి. ఈ ప్రాజెక్ట్కి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మన ఓల్డ్ ప్రాజెక్ట్ ఉందండి. ఆ ప్రాజెక్ట్ మనం స్టార్టింగ్ మనం సేల్ చేసిన ప్రైస్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ అండి, east facing and west facing twelve thousand. ఇప్పుడు వచ్చేసి ఆ ప్రాజెక్ట్లో రీసేల్ జరుగుతుంది. అది కూడా east facing twenty five thousand and west facing twenty four thousand resale జరుగుతుంది. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో మనం ఇంత రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాజెక్ట్ ఇచ్చామండి. ఈ ప్రాజెక్ట్లో మనం ప్రజెంట్ ఇచ్చిన pricing east facing twenty one thousand and west facing twenty thousand.
And any corner thousand extra. So miss చేసుకోవద్దు. Hello everyone, welcome back to our channel. మన SUNSIRI ప్రాజెక్ట్స్ వారు మన బందర్ రోడ్లో న్యూ ప్రాజెక్ట్ ఇవ్వబోతున్నారండి. ఈ ప్రాజెక్ట్ ఎక్కడో తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. మన VIJAYAWADA టు మచిలీపట్నం హైవేలో మిడిల్లో ఉన్న Pamarru ఏరియాలో అయితే మన ప్రాజెక్ట్ రాబోతుందండి. మన మచిలీపట్నం హైవే నుంచి Pamarru వెళ్ళడం కోసం సబ్వే నుంచి మనం రైట్ టర్న్ తీసుకుంటామండి. అప్పుడు మనం ఓల్డ్ బందర్ రోడ్లోకి వెళ్తాము. ఆ రూట్లో మనకి కురమద్దాల విలేజ్ ఉంటుంది. కురమద్దాల విలేజ్ ఫేసింగ్తోనే మనకి ప్రాజెక్ట్ రాబోతుందండి. Pamarru అనేది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. డెవలపింగ్ ఏరియా కూడా. అలాంటి ఏరియాలో మనకి eighteen acres mega gated community project ఇస్తున్నారు మన SUNSIRI ప్రాజెక్ట్స్ వారు. ఇది మన ఓల్డ్ బందర్ రోడ్ అండి. ఈ రోడ్ ఫేసింగ్తోనే మన ప్రాజెక్ట్ రాబోతుంది. ప్రజెంట్ మన బందర్ రోడ్డు ఫోర్ వే అండి. ఫ్యూచర్లో సిక్స్ వేగా డెవలప్ అవుతుంది. మన వెంచర్ నుంచి Bandar port and Bell company కూడా చాలా దగ్గరలో ఉన్నాయండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. మన వెంచర్ లొకేషన్ ఇదేనండి. VIJAYAWADA నుంచి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు మన ఓల్డ్ బందర్ రోడ్లో రైట్ సైడ్లో అయితే మన ప్రాజెక్ట్ ఉంటుంది. చాలా రెసిడెన్షియల్గా ఇలా అనుకునే ఉందండి ఈ ప్రాజెక్ట్ కూడా. ఈ ప్రాజెక్ట్ ప్రైజింగ్ వచ్చేసి మనకి ten thousand or below ten thousand ఉంటుందండి. ఇంత తక్కువ ప్రైస్లో మనకి ఏ సిఆర్డి అప్రూవ్డ్ లేఅవుట్ ప్రాజెక్ట్ రాదండి. కానీ మన SUNSIRI ప్రాజెక్ట్స్ వారు మనకు అవకాశం ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్లో మనం ఇచ్చే డెవలప్మెంట్స్ కూడా చాలా బాగుంటాయండి. Great entrance arch, forty feet C C roads, children's playing park, elders sitting area, entire compound wall, avenue plantation, ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా మన ప్రాజెక్ట్లో ఉంటాయి. అండ్ సిక్స్టీ పర్సెంట్ వరకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. రెసిడెన్షియల్గా తీసుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఇది మంచి అవకాశం అండి. ఎందుకంటే ప్లాట్ తీసుకుని వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని లివింగ్ కూడా ఉండొచ్చు. అలాంటి ఏరియా అండి ఇది. మీరు చూస్తున్నట్లయితే మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తుందండి. ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళకి ఫ్యూచర్లో మంచి అప్రిసియేషన్ వాల్యూ వస్తుందండి. ఈ మంత్ నైన్త్ లాంచింగ్ ఉంటుందండి. ఎవరికైనా తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఇది మంచి అవకాశం అండి. ఎందుకంటే లాంచింగ్ రోజు అయితే మనకి ఓపెనింగ్ ఆఫర్ కూడా ఉంటుందండి. తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద కనిపించే మొబైల్ నెంబర్స్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాజెక్ట్ లాంచింగ్ తర్వాత నెక్స్ట్ వీడియోలో ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని అప్డేట్స్ ఇస్తానండి. సిఆర్డి అప్రూవ్డ్ లేఅవుట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Hello everyone, welcome back to our channel. మీకు నేను చూపించబోయే ఈ ప్రాజెక్ట్ మన SUNSIRI ప్రాజెక్ట్స్ వారి the rise project అండి. ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. The rise ఈ ప్రాజెక్ట్ మన కాజా టోల్ గేట్ నుంచి వన్ కేఎం డిస్టెన్స్లో ఉంటుందండి. రామకృష్ణ IT towers నుంచి బ్యాక్ సైడ్ ఉంటుంది అండ్ ఎన్హెచ్ సిక్స్టీన్కి జస్ట్ హాఫ్ కేఎం డిస్టెన్స్ అండి. మొత్తం ఈ ప్రాజెక్ట్ నైన్ ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. దీనిలో one not three villa plots. ఈ ప్రాజెక్ట్ లాంచింగ్ రోజే ప్రాజెక్ట్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. ప్రాజెక్ట్కి ఎల్పి నెంబర్ వచ్చింది, వచ్చి ఒక ట్వంటీ డేస్ అవుతుంది. రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. సో దీంట్లో plot number twenty commercial bit అండి. Four hundred eighty one square yards vacant వచ్చింది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మొబైల్ నెంబర్స్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి అండ్ బుక్ చేసుకోండి. సైట్ విజిట్ కూడా ఫ్రీ ఉంటుందండి. కంపెనీ వెహికల్లోనే సైట్ విజిట్ చేయించుతాము. ఉన్నది ఒకే ఒక ప్లాట్ కాబట్టి లేట్ చేయవద్దు. ఆల్రెడీ మన ప్రాజెక్ట్ వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి అండి. కాంపౌండ్ వాల్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది అండ్ డ్రైనేజ్ వర్క్స్ జరుగుతున్నాయి. మన ప్రాజెక్ట్లో గ్రేట్ ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుందండి. ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ వస్తాయి. Underground drainage, underground electricity ఉంటుంది. వాకింగ్, జాగింగ్ ట్రాక్ ఉంటుంది and children's playing park, outdoor gym ఉంటుంది అండ్ ఎల్డర్ సిట్టింగ్ ఏరియా ఉంటుంది. నేను చెప్పినవన్నీ కూడా మన ప్రాజెక్ట్లో హైలైట్స్ అండి. ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాము. మన కాజా టోల్ గేట్ అనేది ఫ్యూచర్లో బటర్ఫ్లై జంక్షన్గా మారబోతుందండి. Outer ring road, inner ring road and west bypass highways అన్నీ కూడా మనకి కాజా టోల్ గేట్లోనే కలుస్తాయండి. దీన్ని బటర్ఫ్లై జంక్షన్ అంటారు. మన project ten minutes to Vijayawada city and fifteen minutes to Guntur city అండి. And N R I university, Amrita university, VIT universities కూడా మన ప్రాజెక్ట్ నుంచి టెన్ మినిట్స్ అండి. And super speciality hospitals near by వచ్చేసి మనకి టెన్ మినిట్స్లోనే N R I hospital and AIIMS hospital కూడా ఉన్నాయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అండ్ విత్ ఆల్ ఫెసిలిటీస్తో మనకి ప్రాజెక్ట్ ఇచ్చారండి మన SUNSIRI ప్రాజెక్ట్స్ వారు. సో మిస్ చేసుకోవద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే మొబైల్ నెంబర్స్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. Thank you for watching.